Kakinada జిల్లా pitapuram లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో Janasena నేతలు, కార్యకర్తలు ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ తంగెళ్ల udaysrinivas పాల్గొన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో వంద శాతం రేటుతో pitapuram లో విజయం సాధించాలని నిర్ణయించారు. ఈ విజయాన్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బహుమతిగా అందజేద్దామని ఎంపీ udaysrinivas పిలుపునిచ్చారు. ఈ విధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో వ్యవహరించాల్సిన పనితీరుపై ఎంపీ నేతలకు దిశానిర్దేశం చేశారు.
సార్, నేను గడిచినటువంటి సార్వత్రిక ఎన్నికల.
TDP లోకి వచ్చాం. తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు మనకి పార్టీ పెట్టారు. పెట్టిన తర్వాత అక్కడి నుంచి వదిలేయకూడదని పంచాయతీ నిలబెట్టించాం, ఎంపీటీసీలు నిలబెట్టించాను. మీకు భరోసా నేను ఉన్నాను. ఏ పార్టీ.